पकड़
ఎన్ని కాదు అయిపోయిందా?
कटिंग
తీసుకున్నారా?
అయిపోయింది.
నువ్వు పట్టుకోయ్యా, చేప పట్టుకో.
ఇంకా
पकड़ लेना నాకు అవి జరుగుతుంది.
ఇంకా అక్కర్లా,
ఏంటి వెళ్ళిపోతున్నారా?
అచ్చా
అయిపోయింది,
एक तू पकड़ ले जाना आपा,
వద్దులే,
पकड़
పట్టుకో, చేప పట్టుకో.
एक तू पकड़ ले जाना,
లేపు లేపు ఇట్టా పైకి.
दे एक तू पकड़ ले आपा,
కాదయ్యా,
నీ పేరు చెప్పమ్మా.
ఏ पकड़ నాకు అతే కార్తీక్ అతే
అది అట్ట
एक
ఇప్పుడు నాయన చేయకోసేటట్టుంది నాయన.
మరే మనిషి పొడుగుంది
జాగే కార్తీక్ అతే
నాకు జరుగుతుంది.
లేపయ్యా. అయ్యా సరేలే,
మీ షాప్ పేరు కూడా తీస్తున్నానులే.
తీ మొత్తం తీసుకుని
మా షాప్ యూట్యూబ్లో పెట్టగల మా షాప్ గురించి నా గురించి దేవులాడుకుంటూ రావాలా?
మీ షాపేనా?
नहीं ले कस्टमर मुनका
కస్టమర్ కదా మీరు,
నా గురించి ఏమో నన్ను దేవులాడాలా? ఆ షాప్ గురించి ఇక్కడ కొత్త దొరికిద్దిగా.
అంతేగా.
వస్తా ఉండి ఇస్తా. అటు ఇటు అయ్యా, అది అక్కడ పెట్టి చేత ఇది పట్టుకో.
पूरा लेते हैं केजी केजी के हिसाब है मैं
ఖచ్చితంగా జాన ముక్క కొట్టు చాలు.
కాదమ్మా, నువ్వు ఇప్పుడు కొట్టుకున్నట్టు తోక పట్టుకున్నట్టు కొట్టుకో. అది ఇంకొకటి ఇది.
ఓకే, నాకు అర్థమైంది. కానీ నువ్వు జాన ముక్కల కంటే ఎక్కువ కొట్టబాక, తక్కువ కొట్టు.
ఎండబెట్టిన కాయగూరలో బాగుంది.
ఇందా మాకు చూపించిన చేపేనా ఇది?
మీరు
नको जाता नहीं।
అసలు ముళ్ళు ఉండదు, ఇది అంతా కండే.
हाँ मेरा बैग क्या गया? हैंड बैग है।
బస్సులో అమ్మా
तू इन ली गए फोन को फोन को ली ना का।
మొహం పైకి
हाँ उधर खड़ी कर ही कार रखी क्यों मैं देखते हैं।
చార్జర్ దొరకలా, ఛార్జింగ్ చందని
కత్తి పొందలేదా?
కత్తి పోదులు లేకపోతే కాదు, తలకాయ గట్టిగా ఉంటుంది.
तीन सौ कते के किलो ये
ఇది ఒక సెపరేట్ వీడియో చేస్తానులే.
మొత్తం పెట్టుకుని తర్వాత చేసుకో నువ్వు కటింగ్లు చూసుకుని. మొత్తం ఒక ఓవరాల్గా ఒకటి చేయి వీడియో ముందు. తక్కువ
पतला है कंडा है बेटा
ये पेट का
ఎంత తీయనా తీనా
జాన అంతే చాలు, ఎంతకంటే ఎక్కువ వద్దు. వీలైతే దాన్నే రెండు ముక్కలు చేయి.
అవసరం లేదులే, అట్టుండాలి. కట్ట కడతాకి కట్ట కడతాకి లేకపోతే బాగుంటుంది.
దీన్ని తీసి ఇది ఎందుకు శంఖ వేస్ట్గా.
వదిలే
అది కట్ చేయవచ్చు.
ఇక ఆ పేడి
ఆ చెంకు వేరే, ఆ ముక్కలు వేరే కట్ చేయండి.
కట్ చేస్తాను,
ఆ తలకాయ ఇది ఎందుకు
అది కూడా పెట్టేసి ఇబ్బంది ఏమి లేదుగా.
తీసుకో
ఇంత ఇంతవరకు
నేను ఖాతాలో
అది కూడా తీసేయకూడదు, తీసేయకూడదు.
అది తీసుకోమ్మా, బుట్ట తీసుకో. తీసేస్తా కానీ బుట్ట తీసుకో.
పెట్టడానికి వెళ్ళి
పెట్టే వదిలే, నేను కొట్టుతా.
ఆమె పేరు కనుక్కోరింది
మీ పేరు చెప్పండి.
ఏ పేరు?
మీ పేరు?
నా పేరు అది.
అసలు ఎంత చక్కగా మాట్లాడారు ఇందాక, ఇప్పుడేమో వీడియో తీస్తుంటే ఏం మాట్లాడట్లా.
Tuna fish.
చెప్పండి ఏం ఇది?
సోడబాయలు ఎంత ఇచ్చారు? సోడబాయలు ఎంత ఇచ్చారు?
కాదు, అది కత్తి
అయ్యా నిలువ నిలువని తీయ్యా, నిలువ పట్టుకో.
అంటే
నేను
ఇందాకలా పట్టుకో.
వాలేగా.
दवा लीला
అవి రెండు వందలకి ఇచ్చారు కేజీ.
అది కాదు, ఇక్కడ పట్టుకో, కూర్చో. నిన్ను ఎందుకు లేపుతాను నేను?
అమ్మో
అయ్యమ్మో
కోసుకో.
తమ్ముడు, నా చేతి మీద గంటానిచ్చావయ్యో, పని చేసుకోవాలి.
ఉమ్.
నీ చేయి పై కట్టుకో.
పట్టుకో. లాగు.
టూనా ఫిష్ కదా ఇది, ఏమంటారు?
ఎస్సి ముళ్ళు ఉండటం కదా, నిలువుగా నరుకు ముళ్ళు ఉంటే నరుకు, లేకపోతే
ముళ్ళ ఉండు, ఆగాగు ఆగాగు చేత ఇటు అవసరం లేదు కానీ ఇటు ఇటు కండ అయిపోదు కొట్టు.
ఇటు కొట్టు, అదైనా కొట్టాల్సిందే.
దాని మీద పెట్టి కొట్టచ్చుగా.
मरद माने काट सकते हो.
చూడండి,
లేకపోతే
బేరం.
బ్యారే
అంటే మీరు ముక్కలు ముక్కలు అమ్మేస్తారా?
పిండిలా ఉండిద్దా ఇది?
ముక్క వేసుకుంటే నీట్గా ఉంటుంది కూరలో.
చికెన్ ముక్కలా ఉంది. అంటే పండు చేప అనేది పొడి పొడిగా అది వేరే ఉంటుంది.
పిండి పిండిలా ఉండిద్దిగా.
అది ఉండేది, అది పండు చేప
ఉమ్, పిండిలా.
పండు చేప ఇది నార్లా ఉంటుందా?
బాగుంటుంది. అది సింపుల్గా, అది నీట్గా అది
అది బాగుంటుంది,
అది పచ్చి
ఇదిగో చేపల
పట్టుకుంటే.
చిన్న చిన్న పొడిలాగా అయింది.
చేప ఎలా ఉండిద్దో.
తీసుకుంటారా?
ఉమ్,
చేపలు తీసుకుంటారా?
ఏం చేపలు
ఏ చేపలు?
అయ్యే పండు చేపలు, చిన్న చిన్న
ఇది నువ్వు పిండిలాగా అంటున్నావు చూడు, ఉడికిన తర్వాత నీట్గా
ఎంత అది?
ఆ, ఇవి ఎంతండి?
పిండిలాగా అయితే.
देखेंगे
చేప. చేప నాలుగు వందలు.
ఆ,
పచ్చిదాని రేట్ ఎంత తెలుసా? కేజీ ఆరు వందలు.
ఇప్పుడు రేపు
ఏది కూడా ఉండదు ఇప్పుడు.
వాటికంటే కొంచెం ఉంది.
అది సమురు రసం, రసం చక్కగా ఉంటుంది కూరలు అవి వేసుకుంటే.
చమురా
ఇప్పుడు ఉప్పు తినాలంటే భయపడుతున్నారు, బీపీలని ఇయని.
రెక్క కొట్టే
ఉప్పు చేప అంటే
ఆ లెక్కకు వస్తే
हमें लेकिन है खाते सुनो, खूब
అతను ఖాతే హెలో
ఏమీ తినలేవు.
खाते हैं वो, नहीं तो उतरता नहीं, चाहे अचार सी है तो भी.
असल कहते कि ना आपा, मैं बीबीसी न्यूज में देखी, मैं सुक्के मच्छी में अभी जियात कहते जी।
ఈ చేపల డబ్బులు బాగా మిగులుతాయి నీకు. మళ్ళీ రావాలి కొట్టుకాడికి, గుర్తెట్టుకో
అసలు చెబుతున్నాను, ఫోన్ నెంబర్ తీసుకుంటున్నాగా.
అదే చెప్తున్నావు కదా, మళ్ళీ చెప్పు, అలా చెప్పు.
గుర్తెట్టుకో, చా గుర్తెట్టుకో అంటున్నా.
ఇటు పోయి తెగిద్ది, ఇటు పోయి
అది తీసేయండి, అది శంకులాగా ఉంది.
అది తలకాయ పగలగొడుతుంది, పట్టుకో కింద ఇట్టు.
పగిలిపోయింది, ఏం లేదు, తలకాయ ఏం లేదు, శంకు తీసేసావుగా. ఇంకా ఇది తీసేయి,
తీసేస్తాను.
పండు పండుగ పకెత్తకి పూజకి
నీళ్ళు తీసేసి.
दो सौ दियो कना मच्छी
కిలో కొత్త కిలో హైకి
केजी।
అమ్మ ఉన్నాటిలో కొద్ది పండు చేపే రేట్ ఎక్కువ, ఎందుకంటే అది కొంచెం
నీకే దగ్గర కిలో తీసు
జత నాలుగు వందలు చెప్పింది రేపల్లిలో. మేము సరే అని చెప్పి
అవి చెరువు చేపలు అయ్యి
పెద్దగానే ఉన్నాయి,
లేదు లేదు.
పండు కప్పే చూపించింది.
దీనికన్నా పెద్దగానే ఉన్నాయి.
ఎక్కడి నుంచి తెచ్చారంటే నిజాపట్నం అంది.
అవి కూడా ఉంటుందిలే.
రేపల్లి నుంచి అంటే ఇక్కడ నుంచేగా తీసుకెళ్ళేది.
బడే బోల్గే
ఆగాగు, ఆగమ్మా ఆగమ్మా,
అట్టాయి చెబుతారు.
ఆ?
కొయ్ కొయ్, నిలువు కోసేసి నువ్వు కోసే.
చెరువు చేప.
బోలే దో మిలాకే డేఢ్ సో हो बेच लेना ना.
చెరువు చేప వాసన వచ్చేసింది. ఈ చేప సముద్రం చేప వాసన రాదు అసలు.
सब लेकिन खटी दाल पका ఓ చాకలే అదే ఖాళీ.
ప్రతిదాన్ని కొబ్బరి చట్నీ పెట్టి.
కూడా
మీరు ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి
సముద్రం ఉందా మాకా?
మీదేగా.
మీదేగా సముద్రం.
అది.
మాదైనా కానీ మనం వెళ్ళంగమ్మా, నీకులాగా మేము కొనుక్కోవటమే.
हमें भी पाटा पुकार ले तो जाता जी मोहल्ले को।
ఓ
పుకార్.
ఆ రెక్కలు మేము కొయ్యాలంటే కష్టం అయింది.
పాటాగో
నువ్వు ఒక దెబ్బ ఎత్తే అయిపోయింది.
అవును, మాకు అదేం కాదు.
बोट देख रहे कैसा छा जाते हैं इधर में।
దీనికి ఏం చేస్తా, దీన్ని తక్కువ తక్కువ ముక్కలు నరుకుతున్నావు,
हमें भी जाएंगे आप एक बार
अभी बारह सौ की हजार को पूछा वो
అదే
కంటే ఎక్కువ నరకబాక, ఎంతే నరుకు.
मच्छी सब भी
సరే
मो बोट फिरकी तो क्या हाल
ఎందుకంటే ఈ ఎలర్జీ ఉంది
क्या गए
हमारा कितनी लम्बा
కదా ముక్క, ఈ పక్కదే చూడు అర ఉంది అంతే, అంత ముక్క చాలు.
బిల్కుల్ అసలు
बिल्कुल कड़गा।
పెంచబాక ముక్క సైజు తగ్గి.
ఇది అమ్ముకొని అక్క
ఇప్పుడు ఈ చేప ఎంత తీసుకున్నారు
మళ్ళీ వస్తారా? మా తగ్గి
ఏమండి?
हजार को भी कितना पूछा
అవునా, ఇది అయిన తర్వాత ఇంకోటి చూద్దాం.
ఇది అయ్యాక వదిలే.
कितने किलो हुई थी?
వాళ్ళు కొత్త అంటున్నారు అమ్ముకుని.
తగ్గి
बड़े टाइम को ही ले जा।
ఏం నూనె నీరా?
నీరు కాదు సమురు, చక్కగా చేప సమురు.
మీరు ఎండు పెట్టుకోవడమే మళ్ళీ.
నీరుగా ఉంటుంది కూరలో. నీరు కాదమ్మా, చేప సమురు,
ఏం చేస్తా,
ఉప్పులేమ్మా, ఏం లేదు.
ఉప్పు సమురు.
చాక్దాలే.
ఆరున్నర ఎంత అయింది అంటున్నాడు.
ఉప్పు ఉందా?
మీ ఫేస్లో
మీ చేపల ఉప్పు ఉందా? బియ్య నీళ్ళు
బీపీ ఉందా అన్నట్టుంది చేపకి.
వెళ్తారు
मच्छी रहता जरा ऐसा
పొడి పొడి
అమెరికా వెళ్ళిద్దా?
कलती है, जरा कलती है।
వెళ్తారు.
నీ బేరం పెరిగిద్ది, నువ్వు మాట్లాడు.
అది ముక్కటి పట్టుకుని చూడమ్మా,
అమెరికా వెళ్ళింది. అవి రెండు చేపియండి మేడం. ఇది తోక.
వేద్దాం వేద్దాం. ఇది కూడా సెంటర్కి వేసేసి
నువ్వు వేసేసాయి
ఈ చేప పేరేంటి?
వంజరు అంటారు.
వంజిరం.
వజ్రం వంజిరం వంజిరం వంజిరం
వంజరం వజ్జరం కతే देखो వజ్జరాలే తీసి పక్కన వేసావు.
వంజిరం.
నీళ్ళది ఎవరు కొంటారులే కానీ ఇంట్లో పులుసు పెట్టుకో.
ఏంటిది?
ఎండి చేపల పులుసు శంఖవల వరకే.
కొట్టించండి.
ఏ ఊరి మీది?
లేదు, ఎవరన్నా తీసు ఎవరన్నా తీసుకుంటారులేండి, వేసుకోండి.
గుంటూరు గుంటూరు నుంచి వచ్చింది.
బేరానికి దేంట్లో
సెంటర్కి వేసే దీన్ని కూడా సెంటర్
నెమ్ము హతాని తెచ్చి ఇంకా ఎండ పెట్టుకోనక్కర్లేదా?
అసలు అవసరంలా
పెడితే మంచిది.
అవసరంలా.
ఎర్రగా అవ్వకుండా.
ఆహా వదిలే.
ఏం చేప? చేప పేరు ఏంది ఇది?
వంజిరం.
మంజీరమ్మ
వండు చేప అని చెప్పు నువ్వు.
నువ్వు అమ్మేదానివిగా పండు చేప అని అమ్మేసి.
ఉంచుతావా? నీళ్ళు చేస్తావా?
ఆడ ముక్క పడింది.
చేద్దాం.
ऐसा बैगन में वो सिरे बुरे डाल लेते हैं।
ఆ మొక్క చూడండి అక్క, అక్కడ ఎదురుగా.
ఇప్పుడు ఏంటి ఆ పండు చేపలు, పండు కప్పలు చెప్పు.
అమ్మా ఇది వం వంజీరం అమ్మా,
वो सब्बी के तकी दे
ఇది
అవి పండు చేప.
दे है के देखो ना, वो सब्बी वो सब्बी बोलो ना।
ఆ మూడు తీసుకుంటారా?
ఏంది?
అదేంటి ఎర్రగుంది?
ఏందది ఎండిపోయిన పండు చేప?
ఏమో.
చేప మూడు.